శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, అలాగే ఈ మాసం గ్రహగతులు ఎలా ఉన్నాయి అనేటువంటి దానిని తెలుసుకోవడంలో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ఈ మాసం గ్రహగతుల్లో కొంత విచిత్రమైన పరిస్థితులు ఉన్నాయి. అదేమిటంటే కుంభంలో శని, సింహంలో కుజుడు, వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సమసప్తక స్థితి. అలాగే గురురాహువుల యుతి మేషరాశిలో, రవిబుధుల యొక్క యుతి అంటే కలయిక మిథున రాశిలో ఉంటుంది ప్రథమార్థంలో, తర్వాత ద్వితీయార్థంలో అలాగే కర్కాటక రాశిలో సంచరించడం అనేటువంటిది ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ తులారాశి వారికి ఈ మాసం అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ తులారాశి వాళ్ళు అంటే ఏంటనేటువంటి విషయం గురించి ముందు మనం ఒక్కసారి రీకలెక్ట్ చేసుకుందాం. ఏమిటంటే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కలిపి మనం తులారాశి జాతకులు అంటారు. వీళ్ళకి సప్తమ స్థానంలో గురురాహువులు మేషంలో, లగ్నంలో కేతువు సంచరిస్తున్నాడు. దాదాపుగా గత సంవత్సర కాలంగా సుమారుగా రాహు సప్తమంలో, జన్మరాశిలో కేతువు సంచరించటం అనేటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి అంశం. అయితే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే ఇప్పుడు రాహు రాహువుకి గురువు కూడా వచ్చి కలిసి సప్తమ స్థానంలో ఉంటున్నాడు. దీనివల్ల ఏంటంటే ఈ గురుగ్రహ యొక్క శుభదృష్టి వల్ల తులారాశి వారికి గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులు, బాధలు అనేటువంటివి తొలగిపోతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాహుకేతువులు జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు సంచరించడం వల్ల ప్రతి పనిలోనూ అత్యధికంగా శ్రమ చేయవలసి వస్తుంది. అలాగే ఈ మనం చేయాల్సినటువంటి కష్టం ఏదైతే ఉంటుందో అది ఒక రెండు రెట్లు పెరుగుతుంది. అంటే సర్వసాధారణంగా ఒక పనికి కొంత శక్తి సామర్థ్యాలు సరిపోతాయి. కానీ మీకు ఈ మాసం కూడా ఈ రాహుకేతువుల స్థితి వల్ల ప్రతి పనికి రెండుసార్లు ప్రయత్నం చేయవలసి వస్తుంది. ఒక్కొక్కసారి ఆశ కలుగుతుంది, ఒక్కొక్కసారి నిరాశ కలుగుతుంది. ఒక్కొక్క సందర్భంలో ఉత్సాహంగా అత్యుత్సాహంగా ముందుకు వెళుతుంటారు. ఒక్కొక్క సందర్భంలో ఏముంది అంత అనేటువంటి ఒక వైరాగ్యమైనటువంటి ధోరణికి వెళ్ళిపోతుంటారు. దీనికి కారణం రాహుకేతువుల యొక్క స్థితి. దీన్ని తొలగించుకోవటానికి రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోవాలి. ఇక తులారాశి వారి విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం ఎవరైతే అవివాహితులు ఉంటారో, వివాహ సంబంధమైన ఎతుక్కునేటువంటి వాళ్ళు ఉంటారో, వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి మాసం. సరైనటువంటి జీవిత భాగస్వామిని వెతుక్కోవడానికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఈ తులారాశి వాళ్ళకి చక్కటి సంబంధాలు కుదురుతాయి అనేటువంటిది అర్థం. ఇక ఈ మాసం మరి ముఖ్యంగా దురదృష్టవశాత్తు ఒకసారి వివాహం అయ్యి వివాహమైన తర్వాత జన్మ జాతకరీత్యా డైవర్స్ అయినటువంటి వాళ్ళకు కూడా పునర్వివాహ యోగ్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. మంచి సంబంధాలు, మీ మనసుకు తగినటువంటి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. గతంలో చేసినటువంటి పొరపాట్లని సరిచేసుకుని సరైన జీవిత భాగస్వామిని ఎన్నుకునేటువంటి అవకాశం కూడా పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి తులారాశి వారికి జరిగే అవకాశం ఉంది. అది ఈ మాసం సక్సెస్ అవుతుంది. ఇక పంచమ స్థానంలో తులారాశికి, తులారాశి వాళ్ళందరికీ రాజయోగ కారకుడైనటువంటి శని సంచరించటం అనేటువంటిది చాలా అదృష్టంగా భావించవచ్చు. ఈ విషయంలో అంటే శని సంచార విషయంలో మీరు చక్కగా మీరు అనుకున్నట్లుగా మీ సంతాన పరంగా కానీ, అలాగే మీరు చేసేటువంటి వృత్తిపరంగా కానీ చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. శని సంచారం కూడా చాలా బాగుంది. సంతాన విషయంలో అన్ని శుభవార్తలే వింటారు. అలాగే మీ సంతానమే మీకు రాజయోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక లాభస్థానంలో ఉన్నటువంటి సింహరాశిలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ సంచారం వల్ల మీకు బంధువుల నుంచి కానీ స్నేహితుల నుంచి కానీ చక్కటి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే సోదర సోదరి వర్గంలో అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళ నుంచి మీకు సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయి. గతంలో ఏర్పడినటువంటి భేదాభిప్రాయాలన్నీ కూడా సమూలంగా తొలగిపోతాయి. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కూడా అనూహ్యంగా అసంకల్పితంగా రాదు అనుకున్నటువంటి డబ్బు చేతికందటం, అసంకల్పితంగా కొంత ధనం రావటం, అయాచిత ధన యోగం, ఇవన్నీ కూడా మీకు ఈ మాసం స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇంతవరకు బాగుంది. అలాగే ఈ తులారాశి వారికి మిథున రాశిలో రవిబుధుల యొక్క స్థితి ఏదైతే ఉంటుందో అది అత్యంత అనుకూలంగా ఉంది. అంటే మీకు ఒక ప్రథమార్థమైనా కానీ ద్వితీయార్థమైనా కానీ ఈ రవిబుధుల యొక్క స్థితి వల్ల మీ మేధస్సు, మీ తెలివితేటలు చక్కగా బుర్ర పాదరసంలా పనిచేస్తుంది. ఈ పనిచేయటం కూడా ఎలా ఉంటుందనంటే అది మీ వృత్తికి, మీ సంపదని అభివృద్ధి చేసుకోవటానికి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేసేట్లుగా మిమ్మల్ని ప్రమోట్ చేస్తుంది. ఇటువంటి మంచి ఫలితాలన్నీ కూడా ఏర్పడబోతున్నాయి.
ప్రతి విషయంలోనూ చాలా క్యాలిక్యులేటివ్గా ఆలోచిస్తారు. అయితే ఈ తులారాశిలో ఉన్నవాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ప్రతి రంగంలో ఉన్నవాళ్ళు, ఉద్యోగంలో ఉండొచ్చు, వ్యాపారంలో ఉండొచ్చు, రాజకీయ రంగంలో ఉండొచ్చు, సినిమా రంగంలో ఉండొచ్చు, వీళ్ళందరికీ చాలా బాగుంది. కనుక ఈ విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం అత్యద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఈ మాసం మీకు వచ్చే ప్రతి ప్రాజెక్టు మీకు మంచి సక్సెస్ని తీసుకొస్తుంది. రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చక్కగా అనూహ్యమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకునే పరిస్థితి కూడా ఉంది. వీరిద్దరికీ చాలా బాగుంది. ఇక కొద్దో గొప్ప ఇబ్బంది పట్టేటువంటి, ఇబ్బంది కలిగేటువంటిది ఎవరికంటే కొంత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి కాస్త ఇబ్బందులు కలుగుతాయి. వీళ్ళిద్దరిలో కూడా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి సడన్గా ట్రాన్స్ఫర్స్ రావచ్చు. ఈ మాసం అనుకోని ప్రదేశాలకి డిప్యుటేషన్ మీద వెళ్లాల్సిన పరిస్థితులు రావచ్చు. ఇటువంటివన్నీ కూడా జరిగే పరిస్థితులు ఉన్నాయి. కొంత వీళ్ళకి మాత్రం టెన్షన్తో కూడిన వాతావరణం ఉంటుంది. ఇలా జరిగితే మీరు ఈ మాసంలో, లేదా ఇలా జరగకుండా ఉండాలంటే ముందుగానే మీరు ఈ రవి కుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఈ పాటించేటట్లయితే ఈ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇక గురువార నియమాలు, మంగళవార నియమాలు కూడా ఈ తులారాశి వాళ్ళు పాటించడం అనేటువంటిది చాలా మంచిది. పాటిస్తే అంటే గురు గురువార నియమాలు అంటే ఏంటి? ఉదయం స్నానం చేసి చక్కగా దత్తాత్రేయ మందిరాన్ని సందర్శించటం, దత్త కవచాన్ని పఠించటం, శ్రీ గురుదత్త చరిత్రని పారాయణ చేయటం, ఇలాంటివి చేసేటట్లయితే ఈ మాసం మీకు అసలు ఎదురుండదు. ఇక మీ జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొద్దిగా విభేదాలు, జీవిత భాగస్వామి విషయంలో కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అది కూడా ఎవరికైనంటే నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి తులారాశి వారికి వారి జీవిత భాగస్వామి విషయంలో కొంచెం అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఇలా గనక జరిగితే మాత్రం తప్పనిసరిగా దత్త చరిత్ర పారాయణ చేయటం, అలాగే గురుచరిత్ర, దత్త చరిత్ర అంటే గురుచరిత్ర పారాయణ చేయటం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం చేసేటట్లయితే అద్భుతమైన ఫలితాలు ఈ మాసం మీకు గోచరిస్తున్నాయి. ఈ సంతానపరమైనటువంటి పురోగతి బాగుంది. తరచుగా దూర ప్రయాణాలు చేయటం జరుగుతుంది. ఆర్థిక వనరులు కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ బాగున్నాయి. అంటే ఏ రకంగా చూసినా ఒక ఎనభై తొంభై శాతం అత్యంత శుభ ఫలితాలు తులారాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కూడా తప్పనిసరిగా ఏర్పడతాయి. కోర్టు కేసులు, కోర్టు తీర్పులు కూడా మీకు ప్రథమార్థంలో వచ్చినా ద్వితీయార్థంలో వచ్చినా మీకు అనుకూలంగానే ఉంటాయి. కనుక మీరు ఈ మాసం మీరు ఏ రకంగా అయినా సరే అదృష్టవంతులనే చెప్పచ్చు. ఈ పన్నెండు రాసుల వాళ్ళకి ఈ మాసం గ్రహగతుల్లో మరి ముఖ్యంగా తులారాశి వాళ్ళకి, అంటే బాగున్న రాసులు ఎవరు అంటే వాళ్ళలో ఆ తులారాశి వాళ్ళ పేరు చక్కగా ప్రథమంగా నేను చెప్పవచ్చు, అంత బాగుండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక ఉన్న ఆ కొద్దిపాటి అనారోగ్య సూచనలు, ప్రతి పనిలోనూ వచ్చేటువంటి ఆటంకాలు, వీటిని పరిహరించుకోవడానికి రాహుకేతువులకు సంబంధించి గురుకుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. పాటించేటట్లయితే ఆ ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని తులారాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని, భోగభాగ్యాలతో తొలతోగాలని, చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. స్వస్తి.